నమస్తే, నేను Priya. Welcome to Teja news. Kamareddy జిల్లా బీబీపేట్ మండల కేంద్రంలో యూరియా కొరత రైతులను తీవ్ర ఇబ్బందులకు గురిచేసింది. యూరియా కోసం సొసైటీ వద్దకు పెద్ద సంఖ్యలో తరలివచ్చిన రైతులను కట్టడి చేయలేకపోవడంతో సొసైటీ సిబ్బంది పోలీస్ స్టేషన్లోనే టోకెన్లు పంపిణీ చేశారు. ఈ రోజు సొసైటీకి కేవలం ఆరు వందల బస్తాల యూరియా మాత్రమే చేరుకోవడంతో ఎవరికి ఇవ్వాలో అర్థం కాక సిబ్బంది గందరగోళానికి గురయ్యారు. ఈ నేపథ్యంలో రైతులు పోలీసుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. సరైన సమయంలో ఎరువులు అందకపోవడం వల్లే ఇలాంటి పరిస్థితులు వస్తున్నాయని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎప్పుడూ లేని విధంగా పోలీస్ స్టేషన్లో టోకెన్లు ఇవ్వడం తమకు అవమానకరమని పేర్కొన్నారు. రైతుల సమస్యలను ప్రభుత్వం పట్టించుకోవడం లేదని వారు తీవ్ర అసంతృప్తి తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు.
ఇట్లా కాలే. యూరియా ఆ పది నెలల కింద కాలే యాక్ట్ చేస్తా. ఆడ మాసాలు ఆలుకుంటే వచ్చే తీసుకుని పోయింది అలుకుంది. ఆడ ఆగిపోయి బురద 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 వచ్చి సంచేసుకుని.
నాకు వచ్చిండు ఈయన పెద్ద ఇప్పుడు వీడియో తీస్తాడు వచ్చి. ఈ ప్రెస్ వాళ్ళే అట్లుంటారు.
పొద్దుగా చీనవా ఒక్క సంచి లేదు లేదు. పొద్దు పొద్దుగా వచ్చి పనే నాన్న, అది పోనా ఉండనా?
మసాలా is- masala ఇస్తలేరా?
ఏమి ఇస్తుండు సార్? అసురుతురు సార్, ఏం పడిన పడుతురు?
ఒక్క బస్తా కూడా ఎన్ని రోజులు అయ్యింది?
మాట్లాడే బావాడు మాట్లాడు.
వారమే వారం కూడా ఒక ఇత్తు లేదు.
ఒక్క బ్యాగ్ ఒక్కలకు కూడా దొరకలేదు. వారం రోజుల నుంచి తిరుగుతున్నారు,
వారం రోజులు మేము తిరుగుతున్నాం. లైన్ ఇస్తే తెంగుతుర్రు.
ఒక్కరికి ఒక బ్యాగు లేదు.
మళ్ళీ ముందర వచ్చి వస్తున్నారు, వెనుకోళ్ళు వచ్చి ఇప్పుడు వచ్చిన వాళ్ళు వస్తారు, రాత్రి వచ్చిన వాళ్ళు ఈడ అన్నారు. ఇంకేం చేస్తారు? వారమే వారమే
వారం రోజుల నుంచి ఒక బ్యాగ్ కూడా లేదు.
ఒక్క ఒక్క అట్లా కాదు, ఒక్క పట పట్ట పాస్బుక్ ఒక్క బస్తానా రెండు బస్తాలు
ఒక బ్యాగు లేదు.
ఒక ఆధార్ కార్డుకు ఒక బస్తా
ఇస్తారు?
ఆధార్ కార్డుకు మనిషికి ఒక్క ఒక్కటి ఒక బస్తా.
సరిపోతుందా మరి?
సరిపోదు, ఏడ సరిపోతుంది? అట్లా వారం రోజుల నుంచి తిరుగుతున్నాం, ఒక్కటి కూడా దొరకలేదు.
ఏడు సరిపోతుంది? అసలుకే సరిపోతుంది.
ఈ ఈ ఒకటి కూడా కష్టం అంటే సరిపోతుందా సారు?
ఇట్లా కొట్టికి పీకి ఎస్ఐ వచ్చిన వాళ్ళే సక్కలేరు, ఆ పోలీసు వాళ్ళే సక్కలేరు,
సరిపోయి ఏడు సరిపోతుందా సార్? పదిహేను రోజులు అయిపోయింది తిరగబట్టి.
ఆ పోలీసు వాళ్ళే సక్కలేరు. ఐదుగురు వచ్చి మంచిగా ఒక్కసారి లైన్ కట్టమంటారు. లైన్ కడితే వాళ్ళే సక్కలేరు.
ఒకదాడ పన్నెండు ఊళ్ళు, ఒకదాడ పన్నెండు ఊళ్ళని జమ చేసినాక ఏం ఏ పబ్లిక్ ఆపుతారు? ఎవరిని ఆపుతారు చెప్పు? పన్నెండు ఊళ్ళు ఇవి ఉన్నాయి. ఏ ఊరికి ఆ ఊరికి ఒక లోడ్ పంపిస్తే అయిపోతుంది కదా. బీపేటలకు బీపేటలకు ఏమి తీయపురం తీయపురం పంపని, మలకపురం మలకపురం పంపని, ఎందుకు వస్తారు వీడికి?
మండిగా మండిగా అంతా ఒక దగ్గర మళ్ళీ ఎత్తుకొని కూర్చుంటారు.
అస్తం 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 చేస్తుండు మొత్తం.
సెటర్ కూర్చుని అయితే.
మా ప- ఇదేంది మా పరిస్థితి?
ఒకో లెక్క పెట్టినా పన్నెండు ఊళ్ళు వచ్చినాయి వీడికి.
ఒక్క సంచి సరే మమ్మల్ని సంపుడు సరే, ఆడ చ- చచ్చిపోయినాడు ఇప్పటిదాకా. ఏం చేస్తున్నామో పరిపాలన బాబాయ్ ఈడ ప్రెస్ ముందర చెప్తున్నాడు.
ఈ ఏమి రాజకీయము, ఏమి రాజ్యం?
ఉండొద్దా?
ఎన్నడూ కూడా చూడలే ఇంత పూర్తి రాజ్యం.
ఈ మందికి ఏం సరిపోతుంది?
నెల నెల జీతం కాదు కదా. పెట్టుబడి ఒక్కొక్క లక్షలు లక్షలు పెట్టి సార్, లక్ష లక్షలు పెట్టుబడి పెట్టి పది ఎకరాలు నాటేస్తే ఎన్ని ఎంత ఖర్చు అవుతుందో తెలియాలి కదా సార్. నువ్వే అన్నావు కదా, నేను పేద రైతునే అన్నావు.
మాట్లాడు.
మాట్లాడుతున్నావు తీసి పంపంటే.
కేసీఆర్ ఉన్నాక ఇంత అధ్వానం లేదు కానీ ఏ ఊరు ఆ ఊరే ఉండే ప్రైవేట్లో దొరికింది. మీకు దీనికి రెండు రూపాయలు ఎక్కువ వేయడానికి.
మాకు గత పోయిన ప్రభుత్వంలో కేసీఆర్ సార్ ఉన్నప్పుడు మాకు ఎప్పుడు ఇట్లా యూరియా షార్టేజ్ కాలేదు. ఇప్పుడే ఈసారి ఇదేంటి, ఎప్పుడు పోలీస్ స్టేషన్లకు రాలేము. ఫస్ట్ టైం మేము పోలీస్ స్టేషన్లకు వచ్చి యూరియా తీసుకుంటున్నాము. దయచేసి యూరియా మాత్రము అంతటికీ సప్లై చేయాలని కోరుతున్నాము. ఇదేంది, మొత్తం ఉన్న సొసైటీలకు మొత్తం రావాలి. ఏడ యూరియా లేదు. మొత్తం మేము వచ్చి ఈడ కూకున్నాం పోలీస్ స్టేషన్లో. ఎప్పుడు కూకోలేదు, ఫస్ట్ టైం వచ్చి కూకున్నాము. అందరినీ అందరికి ఇబ్బంది అవుతుంది, మస్తు ఇబ్బంది అవుతుంది ముసలోళ్ళకు కూడా. జనం మాకు యూరియా రావాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. జన దయ. ఇప్పుడు నేను
రాత్రి ఒక్కటి గంట నుంచి ఉన్నాం, ఏమీ లేదు. ఇప్పటివరకు ఇంట్లో కూర్చుని పెడుతురు, ఈడేం లేదు. వాళ్ళ వాళ్ళ మీటింగ్ పెడుతురు, వాళ్ళు వాళ్ళే చేసుకుంటారు. టోకన్ ఇస్తున్నాడు, జోలు పెట్టుకొని పోలీస్ స్టేషన్ పడ్డాడు. ఏం లేదు, ఇత్తులేనా ఏం లేదు. రోడ్డు మీద చూడు జనాము మంది ఎట్లా వస్తారు.
ఎందుకు చేస్తారు? అరే మేము లైన్లో కూడా ఉండండి, మాట్లాడొద్దా? రైతుకు జరుగుతున్న అన్యాయం కాదా ఇది? ఏడలేదు తెలంగాణ ఇంత ఘోరంగా ఏడలేదు జరుగుతుంది ఇది. ఇదేం అన్యాయం? ఇదేం రాజ్యం? ఇదేం రాజ్యం? పోలీస్ రాజ్యం. పోలీస్ స్టేషన్ లో కూర్చుండబెట్టి భూపన్న రైతుని పోలీస్ స్టేషన్ లో కూర్చుండబెట్టి అవసరం ఏమొచ్చింది? ఇవాళ దేనికి వచ్చింది? ప్రైవేట్ ఎందుకు చేయలేదు?